అర్హులైన ప్రతివారు సంధ్యావందనం చేయాలని, సర్వగాయత్రి మంత్రం పఠనం, సరస్వతీమాత ప్రార్థన, భజగోవిందం శ్లోక కథనం ప్రకారం సమయంలో ఆచరించవలసిన విధి విధానాలు ఎలా చేయాలో సవివరంగా గాయత్రి ఉపాసకులు బ్రహ్మశ్రీ నేమాని సుబ్బారావు తెలియజేశారు. గురువారం సాయంత్రం ఏలూరులోని కేకే రాజ్ గ్రీన్ సిటీ నందు ఒక అపార్ట్మెంట్లో జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ఉపన్యసించారు. లోక కళ్యాణార్థం అందరూ గాయత్రి చేయాలని, అప్పుడే సుఖశాంతులతో ఉంటారని చెప్పారు. ఈ సందేశం ఇచ్చిన నియమాని సుబ్బారావు గారు 24 కోట్ల సార్లు గాయత్రి మంత్ర ఉపాసన చేసి సిద్ధయోగేశ్వరుడుగా ఉన్నటువంటి మహనీయులు సుబ్బారావు గారని అనేక మంది వక్తలు కొనియాడారు. ఇలాంటి మహానుభావులు మన కళ్ల ముందు ఉండటం మన అదృష్టమని తెలిపారు.
యో దేవః సవితా అస్మాకం ధియః ధర్మాది గోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః తత్ వరేణ్యం ఉపాస్మహే. యో దేవః సవితా అస్మాకం ధియః ధర్మాది గోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః తత్ వరేణ్యం ఉపాస్మహే. Last and final. యో దేవః.
ఈ రోజున 24 కోట్ల సార్లు జపం చేసిన శ్రీ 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 నేమాని సుబ్బారావు గారు వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తూ దారిలో మాకు గ్రీన్ సిటీలో ఆయన దర్శన భాగ్యం కలిగించి గాయత్రి జపం యొక్క ప్రాముఖ్యతని, గాయత్రి జపం అందరూ చేయొచ్చు, అందరూ మంచిగా ఆచరిస్తే భగవంతుడి దయ కలుగుతుంది అని చెప్పడానికి ఆయన స్వామీజీ వచ్చారు. ఇక్కడ హర్ష ఎలిగెంట్ గ్రీన్ సిటీలో ఉన్న దాంట్లో వచ్చారు. అందరూ వచ్చి విని సభను ధన్యవాదం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు 22/2/2024న Harsha elegant apartment KK Raju green city Eluru ఇక్కడికి సనాతన ఋషిప్రోక్త గాయత్రి మహాపరిషత్ వ్యవస్థాపకులు, ప్రముఖ గాయత్రి ఉపాసకులు ఈరోజు ఇక్కడికి వేయించేసి అందరికీ సంధ్యావందనం అనే కార్యక్రమం ద్వారా అందరూ సంధ్యా సమయంలో గాయత్రీదేవిని ఉపాసించి అందరూ ధన్యులు అవటానికి గాయత్రీదేవి
అది గురుముఖ నేర్చుకుంటేనే దాని తాలూకా ఫలం.
ఆదేశానుసారం చెప్పడానికి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు అందరూ వచ్చేస్తున్నారు ఆన్లైన్, ఎన్నో పుస్తకాలు వస్తున్నాయి, మీడియాలో ఎన్నో రకాలు వస్తున్నాయి.
ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన బ్రహ్మశ్రీ నేమాని సుబ్బారావు పంతులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏ మంత్రమైనా సరే వెళ్ళి పుస్తకం చూసి అవి చూసి దానివల్ల నిక్షిప్తం చేసి ఆ మంత్రాన్ని ఉపదేశిస్తారు.
ఉపాసకులు, గాయత్రి ఉపాసకులైనటువంటి శ్రీ నేమాని సుబ్బారావు గారు విచ్చేయడం అందరికీ కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.
అందుకని గురుముఖ నేర్చుకుంటే వాడికి పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇప్పుడు నా దగ్గర 1000 వర్డ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు నేను చెప్తే కనీసం మీకు ఓ 100 వర్డ్స్ అయినా వస్తుంది.
మరి వారు ఎంతో తపశ్శక్తి సంపన్నులు. 24 కోట్ల సార్లు మరి అమ్మవారి గాయత్రి మంత్రాన్ని ఉపాసించి ఆ ఫలాన్ని మొత్తం విశ్వశ్రేయస్సు కోసం ధారపోసినటువంటి మహానుభావులు.
ఇంకా మీ సాధన బాగుంటే 200 వర్డ్స్, 300 వర్డ్స్. నా అనుష్ఠానమే 100 వర్డ్స్ సరిపోతాయి. అప్పుడు మీకు 50 వర్డ్లు, అందుకే నేను సాధన తక్కువ ఉంది, ఇంకా తక్కువ వస్తుంది.
తన కోసం కాకుండా సమాజం కోసం ఆలోచించేటువంటి ఇటువంటి మహానుభావులు ఉండబట్టే ఈ రోజున ఈ ప్రపంచం సజావుగా అంతా సవ్యంగా జరుగుతుందని మనందరం కూడా భావించవచ్చు.
నా అనుష్ఠానం 10 వర్డ్లు సరిపోతుంది. మీదే చెప్తే ఏమి ఉండదు. అంచేత గురువు తాలూకా అనుష్ఠానం బలం బట్టి దాని తాలూకా పవర్ ఉంటుంది.
ఇటువంటి మహానుభావులు మన కళ్ళ ఎదురుగా నడయాడేటువంటి గొప్ప తపశ్శక్తి సంపన్నులు.
హోమియోపతిలో కూడా చెప్తారు మీరు, పొటెన్సీ అంటారు. అలాగా ఏ భాషలో చూసినా ఇలాగే ఉంటుంది.
మనం పురాణ కాలంలో వింటూ ఉంటాం, మహర్షులు లేకపోతే ఎన్నో అద్భుతాలను సృష్టించినటువంటి మహానుభావుల యొక్క గాథలు మనం పుస్తకాల్లో చదువుకుంటూ ఉంటాం, పురాణ ఇతిహాసాల్లో వింటూ ఉంటాం.
గురువు తాలూకా అనుష్ఠాన బలం. అంచేత ఏ మంత్రమైనా గురుముఖంగా నేర్చుకోవాలి. ఇది కూడా పుస్తకాలు ఎందుకు నేర్చుకున్నామా అని చెప్పుకోవచ్చు. కానీ ఆ మంత్రాన్ని గురుముఖ చెప్పాలనేది నా తాపత్రయం.
కానీ ఈ కలియుగంలో ప్రత్యక్షంగా మన ముందు ఇటువంటి వారు సంచరిస్తున్నారు అంటే నిజంగా రోమాంచితం కాక మానదనమాట.
ఆ తాపత్రయంతో నేను ప్రోగ్రాం మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ముందు ఆ మంత్రాన్ని నేను చెప్తాను, దాంతోపాటు 5 సార్లు చెప్తే చాలు.
మరి వారికి సంబంధించినటువంటి విషయాలను గనక అందరూ తెలుసుకోగలిగితే గాయత్రి మంత్రం ఉపాసన విశిష్టత సులభతరంగా మనం ఎలా ఉపాసించుకోవాలో తెలియజేయటం కోసం ఈరోజు మన ముందుకు వారు విచ్చేసి అందరికీ కూడా మరి ఒక గురువులుగా మనందరికీ కూడా ఒక వరాన్ని ప్రసాదించడానికి రావటంగా నేను భావిస్తున్నాను.
నేను చెప్తున్నాను, చెప్తున్నాను 5 సార్లు. అందరూ చేయండి గాయత్రి మంత్రం, సర్వ గాయత్రి మంత్రం. రైట్.
మరి ఇటువంటి సదావకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకుందాం.
యో దేవః.